MRPS అధినేత మందకృష్ణ మాదిగ సౌత్ ఇండియాలో బీజేపీకి మద్దతుగా ప్రచారాన్ని షురూ చేశారు. మంగళవారం కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ జిల్లాలోని పోటీ చేస్తున్న bjp అభ్యర్థిగా పోటీ చేస్తున్న డా. సుధాకర్ మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ సామాజిక న్యాయం bjp ద్వారానే సాధ్యమని, congress సామాజిక న్యాయానికి తూట్లు పొడుస్తుందని అన్నారు. దీనికి ఉదాహరణే 2014లో రాష్ట్రపతి అభ్యర్థిగా మొదటి దఫాలో రామ్నాథ్ కోవింద్ను, రెండో దఫాలో గిరిజన వర్గానికి చెందిన ద్రౌపది ముర్మును రాష్ట్రపతిగా అవకాశం కల్పించారన్నారు. ఎస్సీ వర్గీకరణపై దేశ ప్రధాని హైదరాబాద్ వేదికగా మాట ఇచ్చారని, అందుకు అనుగుణంగా ముందుకు సాగుతున్నారన్నారు. మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కావడానికి మాదిగలు బీజేపీకి అండగా ఉండాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోడీ పాలనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకపోయినా bjp అధికారంలోకి వస్తే రాజ్యాంగం పోతుందని, ప్రజాస్వామ్యం నిలవదని దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. MRPS ఉద్యమానికి అన్ని విధాలుగా అండగా ఉన్న డాక్టర్ సుధాకర్ను ఈ ఎన్నికల్లో గెలిపించుకోవాలని మాదిగలకు సూచించారు. ఈ నెల 26న జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకి ఓటేసి bjp అభ్యర్థులను గెలిపించాలని MRPS కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కర్ణాటక MRPS రాష్ట్ర అధ్యక్షుడు నరసప్ప దండోరాతో పాటు చిక్బల్లాపూర్ జిల్లా అధ్యక్షులు, పలువురు MRPS కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.